హాయ్ అండి, welcome to Vyshu Vlogs. ఈరోజు నేను టమాటా పెరుగు పచ్చడి చేశాను. ఈ పెరుగు పచ్చడికి ఎప్పుడూ కూడా టమాటాతో పాటు కొత్తిమీర కూడా ఉండాలండి. అప్పుడే ఈ పెరుగు పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. వచ్చేది వేసవికాలం కదండి, పిల్లలకు కూడా ఈ పెరుగు పచ్చడి చేసి పెడితే హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా స్టవ్ మీద చిన్న గిన్నె పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా తరిగి ఉంచుకున్న సన్నగా తరిగిన టమాటా ముక్కలు, రెండు పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసి ఈ నూనెలో మగ్గించుకోవాలి. ఈ విధంగా నూనెలో మగ్గించవచ్చు, లేదంటే కనుక మీరు టమాటా ముక్కలను వాటర్ పోసి కూడా ఉడికించుకోవచ్చండి. ఆ విధంగానే చేసుకోవచ్చు. నేను ఒక్కోసారి నూనెలో మగ్గించి చేస్తూ ఉంటాను, ఒక్కోసారి వాటర్లో టమాటా ముక్కలను ఉడికించి అది మెత్తగా గరిటెతో ఎనిపి ఈ పెరుగు పచ్చడిలో కలిపి చేస్తూ ఉంటాను. ఈ టమాటా ముక్కలు పచ్చిమిర్చి వేశాక ఒకసారి కలపాలి. ఈ విధంగా ముక్కలన్నీ కూడా మెత్తగా మగ్గే వరకు ఇలా మగ్గించుకోవాలి. ఈ ముక్కలన్నీ మగ్గిన తర్వాత ఇలా గరిటెతో మెత్తగా ఎనపాలండి. తర్వాత ఈ టమాటా ముక్కలను ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. తర్వాత కొత్తిమీరను శుభ్రంగా కడిగి ఇలా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పోపు కోసం ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, ఒక చిన్న చెంచాతో వాము కూడా సిద్ధం చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి పెరుగును తీసుకుని కొంచెం వాటర్ పోసి ఈ పెరుగుని ఇలా కవ్వంతో చిలకాలి. వాటర్ ఎక్కువ యాడ్ చేయకూడదండి, కొంచెమే యాడ్ చేయాలి. తర్వాత తగినంత పసుపు వేయాలి, తగినంత ఉప్పు వేయాలి. ముందుగా చల్లారబెట్టిన టమాటా ముక్కలను కూడా దీనిలో వేయాలి. టమాటా ముక్కలు వేడిగా ఉండగా ఈ పెరుగు పచ్చట్లో వేయకూడదండి, పెరుగు విరిగిపోతుంది. టమాటా ముక్కలు పూర్తిగా చల్లారిన తర్వాతే ఈ పెరుగులో వేయాలి. ఒకసారి దీన్ని కలిపిన తర్వాత ముందుగా తరిగి ఉంచుకున్న కొత్తిమీరను కూడా దీనిలో వేసి ఒకసారి కలపాలి. తర్వాత దీనిలోకి పోపు వేయించుకోవాలండి. స్టవ్ మీద చిన్న గిన్నె పెట్టి స్టవ్ సిమ్లో పెట్టుకుని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఎండుమిర్చి, ఆవాలు, మెంతులు వేసి ఒకసారి కలపాలి.
తర్వాత కరివేపాకు వేయాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత వాము వేయాలి. ముందుగా వాము వేయకూడదండి, పోపు దించేసే ముందు వాము వేయాలి. తర్వాత ఈ పోపును పెరుగులో వేసి కలపాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే టమాటా పెరుగు పచ్చడి రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. Thank you.